నేటి విశ్వాస సందేశం, appaji అర్పణ, ప్రభువుకు ఆరాధన. ప్రభువు సేవకై తన స్థిరాస్తిని అర్పించిన తేదీ మే 23, 1957. సహోదరుడు appaji, hebron. ఈయన పూర్తీ పేరు సంజీవ జ్ఞాన అప్పాజీగారు. 1950 నుండి గౌరవంగా appaji అనే పిలుపుతో అందరికీ సుపరిచితులు. ముఖ్యముగా ఈయన నేటి hebron స్థలమైన తన స్థిరాస్తిని ప్రభువు సేవకై త్యాగం చేసిన దీన దాసుడుగా అందరు గుర్తించిన గొప్ప viswasi. ఈయన ప్రత్యేకతలు: పరోపకారి, సంగీత ప్రియుడు, క్రియాశీల viswasi, విశ్వాసులకు మార్గదర్శి, నిశ్శబ్ద సేవాస్తంభం. ఈయన ఎప్పుడు ఎవ్వరికి ఏమి చేసినా ఎల్లప్పుడూ నిస్వార్థంగానే చేసేవారు. ఈయన నిజాం ప్రభుత్వంలో చాలా పెద్ద హోదాను నిర్వహించినప్పటికీ, సహోదరుడు bakht singh గారి కంటే వయస్సులో చాలా పెద్దవాడు అయినప్పటికీ, దీన మనస్కుడై అతి సౌమ్యుడుగా bakht singh గారికి ఎంతో విధేయుడుగా ఉండేవారు. అలాగే ఇతర సేవకులందరి ఎడల అదే విధేయతతో తన విశ్వాస్యతను చూపిస్తూ ఉండేవారు. నాటి సంఘ పరిస్థితులను అనుభవపూర్వకంగా తెలిసికొని ఇతోధికంగా సహాయం చేస్తూ ఉండేవారు. ఈలాగు సహపాఠి విశ్వాసులకు మాదిరికరంగా మార్గదర్శకంగా నడుచుకునేవారు. మార్కు 9:41 మీరు క్రీస్తువారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనే వాక్య ప్రకారంగా, గిన్నెడు నీళ్లకే పరలోకములో ఫలమున్నచో, బైబిల్లో ప్రభువుచే స్థాపించబడిన నూతన నిబంధన సంఘమునకు క్రియాపూర్వకముగా వ్యవహరించిన అపొస్తలుడైన బర్నబాసు వలె తన స్థిరాస్తిని ప్రభువు సేవ నిమిత్తం సమర్పించిన సహోదరుడు అప్పాజీగారు. విశ్వాసంతో ఈయన భూమిపై చేసిన దాతృత్వానికి ప్రతిఫలంగా నిత్యత్వంలో ఎంత శాశ్వత సంపదను కూడబెట్టుకున్నారో, ఈలాగు ఈయన నిశ్శబ్దంగా జీవముగల ప్రభువు సంఘానికి ఈయన చేసిన ఈ ప్రక్రియ ద్వారా 1959 సెప్టెంబరు 24న hebron కేంద్ర సంఘ పునాది వేయుటలో సహోదరుడు bakht singh గారికి సహకారిగా ఉండుటకు ప్రభువే అప్పాజీగారిని ఆయన పరిచర్యలో సాధనంగా వాడుకొనెను. ప్రభువు కృపచేత దేవుని మందిరం అతి స్వల్పకాలంలోనే నిర్మించబడి, అదే సంవత్సరంలో డిసెంబర్ 25న ఆయనకు ప్రతిష్ఠించబడింది. అప్పాజీగారి పూర్వీకులు నిజాం కాలం నుండి హైదరాబాద్ స్థిరవాస్తవ్యులు. ఈయన తండ్రి పేరు సంజీవయ్య గారు. 19వ శతాబ్దంలో సంపన్న కుటుంబంలో జన్మించిన ఈయన సహవాసంలో ఉన్న పాతకాలపు విశ్వాసులందరికన్నా వయస్సులో పెద్దవారుగా చెప్పవచ్చు.
ఈయన నిజాం ప్రభుత్వంలో రాజు తర్వాత అతి ముఖ్యుడైన ప్రధాన మంత్రికి సెక్రటరీగా సేవలందించి, అప్పటికే పదవి విరమణ పొందియుంటిరి. ఈయన అనేకమంది ప్రధాన మంత్రుల దగ్గర పనిచేసిన అనుభవము, ఇంకా ఈయన నమ్మకత్వం వలన ప్రభుత్వంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు పొందిరి. ఈయన ఒక కుమారునితో ఆశీర్వదింపబడెను. 1950 సెప్టెంబరు 25న కేంద్ర పరిచర్య మద్రాసు జెహోవా షమ్మా నుండి హైదరాబాదుకు తరలివచ్చిన కొద్ది కాలానికే సహోదరుడు అప్పాజీగారి జీవితములో సంభవించిన గొప్ప మలుపు ఏమనగా, ఒకరోజు విశ్వాసులైన వారు తెల్ల వస్త్రములు ధరించుకుని బైబిళ్లు చేతపట్టుకుని కూడికకు వెళ్తుండగా, అప్పటికే వృద్ధాప్యంలో ఉన్న ఈయన వారి బైబిళ్లను గమనించి ఆతృతతో వారిని వెంబడించి ఆ కూడికకు వెళ్ళెను. నెమ్మదిగా దేవుని గూర్చి వివరణాత్మకంగా దినదినము తెలిసికొనుచు, దేవుని ఉచిత కృప వలన bakht singh గారి వాక్యం ద్వారా ప్రభువును తన స్వంత రక్షకునిగా అంగీకరించెను. ఈయన రక్షించబడిన కొద్ది దినములకే హైదరాబాద్ ఏలీములో మొదటిసారిగా ప్రారంభించబడిన పరిశుద్ధ సమాజ కూడికలలో 1950 డిసెంబరు 24 ఆదివారమున సంఘము ఎదుట నీటి బాప్తిస్మములో సాక్ష్యమిచ్చితిరి. ఈయనకు సంగీతం వినడం, సంగీత వాయిద్యములు వాయించడం అంటే ఎంతో మక్కువ. ఈయన కాలములో జరిగిన పరిశుద్ధ సమాజ కూడికలకు, ఇతర సంఘ సమావేశాలకు వయోలిన్ వాయిద్యము ఎంతో ఇష్టంగా వాయిస్తూ ఉండేవారు. ఆ కాలంలో సమాజముగా కలిసి పాడటమే ప్రాముఖ్యముగా కొనసాగుచుండెడిది. ఈ పాటల సంగీతమును అభివృద్ధిపరిచే దిశగా ఈయన కొన్ని సంగీత వాయిద్యాలను ఇంగ్లాండ్ నుండి కొనుగోలు చేశారు. ఇందులో ముఖ్యమైనవి రెండు పారిస్ రీడ్స్, లెగ్ హార్మోనియంలు. అందులో ఒకటి సహోదరుడు bakht singh గారికి, రెండవది సహోదరుడు మార్టిన్ గారికి ఇచ్చితిరి. ఈ విధంగా ఈయన ఎన్నో సంఘ అవసరతలు గుర్తిస్తూ సందర్భానుకూలంగా ప్రతిస్పందిస్తూ ఉండేవారు. అప్పాజీగారు ప్రభువుచేత ప్రేరేపించబడిన వాడై 1955 సంవత్సరంలో తన ఇంటిని, ఆవరణము అంతటిని ప్రభువు సేవ కొరకై అర్పణగా ఇవ్వవలెననే తన కోరికను సహోదరుడు bakht singh గారికి తెలియజేయగా, దైవదాసుడు నిరాకరించి, ఎవరికైనా ఇవ్వుము లేదా అమ్మివేయుము అని సలహా ఇచ్చెను. అయితే ఈయన మాత్రం అప్పటినుండి పట్టు వదలకుండా పదే పదే సహోదరుడిని బ్రతిమాలుచుండెను. కావున దైవదాసుడు 2 సంవత్సరములు ప్రార్థించిన పిమ్మట, ఇది ప్రభువిచ్చిన పిలుపు ద్వారానే అప్పాజీగారు ప్రేరేపించబడెనని ఒప్పించబడిన తరువాత, ప్రభువు సేవ కొరకు ఆ స్థలాన్ని స్వీకరించేందుకు ప్రభువే కృప చూపించెను. అప్పాజీగారి మొత్తం స్థిరాస్తిని ఒకేసారి బహుమతిగా ఇవ్వటానికి, మరియు 1957 వరకు అమలులో ఉన్న చట్టపరమైన కొన్ని నిబంధనల కారణంగా పూర్తి ఆస్తిలో కొంత భాగమైన ఈయన పూర్వ నివాస గృహమును సేల్ డీడ్గా 25,000 రూపాయలకు ఇంకా మొత్తం ఖర్చులన్నీయు ఈయనే భరించి, అప్పటికి సంఘానికి అధికారికంగా సంస్థలేని కారణాన దైవదాసుడు bakht singh గారి పేరుమీద 1957 మే 23న చట్టపరంగా రిజిస్ట్రేషన్ చేసితిరి. 1958 నాటికి చట్టపరమైన సమస్యలన్నీ తొలగించబడగా మిగతా స్థలమంతయు కూడా దైవదాసుని పేరుమీదే గిఫ్ట్ డీడ్గా రిజిస్ట్రేషన్ చేసితిరి. తదనంతరము 1971లో ఏర్పడిన the Society of Trustees of Indigenous Churches in India సంస్థ తరపున సహోదరుడు bakht singh గారు ఈ ఆస్తినంతటిని సంస్థకు బదిలీ చేసితిరి. సంఘ వ్యవస్థ నడవటానికి నూతన నిబంధన కాలములో ఉన్నటువంటి నాటి ఫిలోమోను భౌతికంగా ఏ విధముగా సహకారిగా ఉండెనో అదే విధముగా నేటి ఫిలోమోనుగా ఈ అప్పాజీగారు నిబద్ధతతో తన విశ్వాస జీవితమంతయు చివరివరకు సంఘానికి సహకారిగా జీవించితిరి. సహోదరుడు అప్పాజీగారు చూపిన క్రియాశీల విశ్వాస మార్గమును అనుసరించి మనము నిస్వార్థంగా ప్రభువు సేవలో ముందుకు సాగుదాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.